శాంతి. నా పేరు ఎస్ పుష్పలత. నేను ఇకో రైల్వే DRM ఆఫీస్లో చీఫ్ ఆఫీస్గా పనిచేస్తున్నాను. మా పేరెంట్స్ చిన్నప్పుడే చనిపోయారు. మా father fourteen years, mother fifteen ఇయర్స్లో పోయారు. మాకు ఫోర్ సిస్టర్స్, బ్రదరు ఉన్నారు. నాతో కలిపి మొత్తం ఐదుగురు సిస్టర్స్ మేము. అయితే అప్పటి నుంచి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మేము చాలా స్ట్రగుల్ చేసుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా ఏ కార్యం ఏ కార్యం జరిగేది కాదు. చాలా ఇబ్బందులు పాలయ్యాము. అయితే చాలా మంది అన్నారు, మీరు ఇక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి అన్నారు. అలాగే వెళ్ళాము కూడాను. అక్కడికి వెళ్ళాను, లైఫ్ సక్సెస్ కాలేదు ఎవరిదిను. ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియానిటీ అని చెప్పారు, తర్వాత ముస్లిం దగ్గర కూడా అన్నారు మీరు అల్లాని ప్రేయర్ చేసుకోండి అని. అది అల్లది కూడా కొంచెం చేసాం మేము. ఈలోగా తర్వాత నాకు ఈ బ్రహ్మకుమార్స్ వారి గురించి చెప్పారు. చెప్తే మేము వెంటనే వచ్చాము. ముందు సిస్టర్ బ్రదర్ వచ్చారనమాట, చూశారు, మెడిటేషన్ నేర్చుకున్నారు. తర్వాత మా ఫ్యామిలీ అంతా నేర్చుకుంటున్నాం ఇప్పుడు. దీనివల్ల ఏం జరిగిందంటే మాకు ప్రయోజనాలు, ఒకటి నాలోని భయం చాలా ఉండేది, భయం పోయింది. తర్వాత నేను పెద్దవారితో బాగా మాట్లాడగలుగుతున్నాను. ఆ తర్వాత ఫ్యామిలీని చూసుకోగలుగుతున్నాను. ఆఫీస్లో ఎంత హార్డ్ వర్క్ ఉన్నానో నాకు ఈజీలీగా ఉంటుంది, డిసిప్లిన్గా ఉంటాను. నన్ను చూసి వాళ్ళు కూడా డిసిప్లిన్గా ఉంటారు. నా చుట్టూ స్టాఫ్ కూడాను నాకు చాలా మర్యాద కూడా ఇస్తారు. ఏమైనా ఆఫీసర్స్ ప్లస్ స్టాఫ్ కూడాను అంతాను చాలా మంచిగా బిహేవియర్ కూడా నాతో చేస్తారనమాట. నేను వాళ్ళతో చాలా బాగా బిహేవియర్గా ఉంటాను. అయితే ఇక్కడికి వచ్చి రాజయోగ అభ్యాసము మీరందరూ వచ్చి కూడా ఇక్కడ నేర్చుకోవచ్చు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇక్కడ ఏంటి ఆత్మ పరమాత్ముడి పరిచయం చెప్తారు. చాలా మంచిది, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నేను మట్టుకు చాలా సేవ్ అయ్యాము. నేనే కాకుండా మా ఫ్యామిలీ అంతా చాలా సేఫ్ గా సెక్యూర్ గా ఉన్నాము. మాకు లైఫ్ అంటే కూడాను ఇప్పుడు బ్రతకడానికి కూడాను ఒక ఆశ, అది ఇక్కడ స్ఫూర్తి దొరికింది. ముందైతే విరక్తిలా ఉండేది, ఏం చేస్తాం, ఎక్కడికి వెళ్తాం, పేరెంట్స్ లేరు, ఎవరితో మాట్లాడతాం అనేది. ఇప్పుడు అలా లేదు. నాకు ఇప్పుడు అందరినీ చూస్తే చాలా సంతోషంగా ఉంటది అనమాట. బయట చూసినా, ఆఫీస్ చూసినా, ఇంట్లో చూసినాను, అంతే అన్ని నేను ఎదుర్కోగలుగుతున్నాను కూడాను. ఓం శాంతి. నమస్కారం.